భార్యాభర్త కుటుంబాలు బాగుండేది ఒక్క శాతమేమో, పంతొమ్మిది శాతం భార్యాభర్త వరకు బాగుంటారు.
హ్మ్. హ్మ్.
కులాంతర వివాహం చేసుకున్నాం, ప్రేమ వివాహం చేసుకున్నాం కదా. కుటుంబాల మధ్య నరమరికలు కుదరవు.
అవును.
ఎందుకని నువ్వు ఆ కులం ఓడిని చేసుకున్నావు, మన కులానికి అవమానించావు, నువ్వు ఆ కులం దాన్ని చేసుకున్నావు, ఇదే సంఘర్షణ ఎప్పుడూ ఉంటానే ఉంటుంది.
హ్మ్. అవును.
పొత్తులు కూడా అంతే.
హ్మ్.
నిన్నటిదాకా పవన్ కళ్యాణ్ దేవుడు అని చూసేవాడు వాళ్ళు చంద్రబాబుని దేవుడిగా ఎందుకు చూడాలా?
హ్మ్.
నిన్నటిదాకా నరేంద్ర మోడీని దేవుడిగా చూసినోడు వాళ్ళు చంద్రబాబు నాయుడు దేవుడిని ఎందుకు చూడాలా? ఎలా చూస్తాడు బేసిక్గా?
హ్మ్.
పొత్తులు పెద్దవాళ్ళు కుదుర్చుకున్నారు, పెద్దవాళ్ళు కుదుర్చుకున్నారు కదా అని చెప్పి వీళ్ళెందుకు కలిసిపోతారు ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు అంటే భావసారూప్యత కలిగినప్పుడు కుదురుతుంది.
ముగ్గురిది ఒకటే భావసారూప్య.
భావసారూప్యత ఇక్కడ భావసారూప్యత ఒక సైద్ధాంతిక అంశాల్లో లేదు ముగ్గురికి.
హ్మ్. హ్మ్.
సైద్ధాంతిక అంశాల్లో పూర్తి భిన్నమైన వాతావరణం.
వాస్తవానికి ప్రాంతీయ పార్టీల్లో భావసారూప్యత ఎక్కువ ఉంటది. అందుకే పొత్తులు పెట్టుకున్న కలిసి వెళ్ళగలుగుతారు. జాతీయ పార్టీల మధ్య అయితే భావసారూప్యత డిఫరెంట్ గా ఉంటది, కలవలేరు అంటారు. కానీ ఇక్కడ ఎందుకు సీన్ రివర్స్ అయింది?
జాతీయ ప్రాంతీయ పార్టీల మధ్య భావసారూప్యత ఉంది.
అవును.
రెండు జాతీయ పార్టీల మధ్య భావసారూప్యత ఉండదు, సంఘర్షణ వాతావరణం.
ఉండదు. అది ఖచ్చితంగా.
కానీ జాతీయ ప్రాంతీయ పార్టీలతో కాకుండా ఇక్కడ రెండు ప్రాంతీయ పార్టీలు కలిసినాయి.
అవును. హ్మ్.
ఈ రెండు ప్రాంతీయ పార్టీలకు భావసారూప్యత ఎట్లా వస్తుంది అసలు? అప్పుడు ఇంకో రెండో పార్టీ ఎందుకు?
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ కమ్మ సామాజిక వర్గం ఆధిపత్య ధోరణితో సాగినటువంటి తెలుగుదేశం పార్టీ, దాని భావం అది.
అవును. హ్మ్.
కాపు సామాజిక వర్గం ఆధిపత్య ధోరణితో ప్రారంభమైనటువంటిది జనసేన, దాని భావం అది.
హ్మ్. అవును.
కమ్మ సామాజిక వర్గం ఆధిపత్యాన్ని అంగీకరించేటప్పుడు